నమస్తే అండి, సూర్యకుమారిని. మీరు చూస్తున్న ఈ ప్లాంట్ ఏంటో కొందరు గుర్తించవచ్చు, తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. ఇది వుడ్ యాపిల్ అండి. చూసారా ఫ్లవర్స్ ఎలా వచ్చినాయి అని. మొత్తం ఎంత పొడవు కొమ్మలు ఉన్నాయి అంత పొడవుకి వచ్చేసినాయి అండి. ఎన్ని కొమ్మలు ఉన్నాయి అన్ని కొమ్మలకి వచ్చినాయి. నేను ఈ ప్లాంట్ పెట్టి 2.5 ఇయర్స్ అవుతుంది. లాస్ట్ ఇయర్ పూత వచ్చింది, కానీ చాలా తక్కువ వచ్చింది, ఆ పూత రాలిపోయింది. మరి ఈ సంవత్సరం పూత అయితే చాలా బాగా వచ్చింది, అది మీకు నేను చూపిస్తున్నాను. మరి కాపు వస్తుందో లేదో తెలియదు, కాయలు కాస్తాయో లేదో తెలియదు, కానీ కొంచెం దీన్ని మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటే నిలబడుతుందని అనుకుంటున్నాను. ఇలా పూత మీద ఉన్నప్పుడు మొక్కకి వాటర్ తక్కువ ఇవ్వాలి, జస్ట్ కొంచెంగా వాటర్ ఇచ్చుకోవాలి. తర్వాత దీనికి మనం లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అవి ఇస్తే, ఎగ్ షెల్స్, తర్వాత మన ఈ బనానా జ్యూస్ అటువంటివి ఇస్తే చాలా బాగా వస్తుందని అనుకుంటున్నాను. ట్రై చేస్తానండి కాయలు కాయించడం కోసము. కానీ పూత మాత్రం భలే అందంగా ఉంది, చాలా బాగుంది. అది మీకు చూపించడం కోసం నేను వీడియో తీసాను. నేను ఇంకొక చెట్టు కూడా కొన్నానండి. అంటే ఇది కొన్న తర్వాత, అంటే ఇది మామూలుగా సీజన్ బట్టి కాసే కాయల చెట్టు అని నాకు నర్సరీలో ఇంకొక ప్లాంట్ ఏమని చెప్పారంటే 365 డేస్ మీకు ఎలక్కాయలు కాసేస్తాయంటే నేను తెచ్చానండి, తెచ్చిపెట్టాను. ఇది మాత్రం 2.5 ఇయర్స్ అయింది. ఇది నార్మల్గా ప్లాంట్, మరి అంటే వాళ్ళ విత్తనాలతో వేసిన ప్లాంటా లేకపోతే అంటుకట్టిందా తెలీదు. చూసారా స్టెమ్స్ ఎంత లావుగా వచ్చినాయి అని. కానీ 2 మంత్స్ బ్యాక్ ఇంచుమించుగా మొత్తం ఆకంతా రాలిపోయింది. ఇప్పుడు ఫ్రెష్గా ఆకు వస్తూ వస్తూ ఇదిగోండి ఇలా పూత వచ్చింది, మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ పూత కొంచెం లైట్ కలర్లో ఉంది. మరి ఇప్పుడు నేను మీకు ఈ చూపించే ఈ చెట్టు ఇది చూసారు, ఇది బ్యాగ్లో పెట్టాను, గ్రో బ్యాగ్లో పెట్టానండి. ఇది 365 డేస్ వస్తుందని చెప్పారన్నాని, అదండి ఇది ఎలక్కాయల చెట్టు అండి ఇది. చూసారు ఈ పూత మరి డిఫరెంట్గా ఉంది, డార్క్ కలర్లో ఉంది, అందంగా ఉంది. మరి అది కొంచెం లైట్ కలర్లో ఉంది. మరి చూడాలి కాపు కాస్తుందో లేదో, జాగ్రత్తగా మనం చూస్తే ఏమన్నా నిలబడుతుందేమో ట్రై చేయాలండి. ఈ ప్లాంట్ తెచ్చి కూడా నాకు ఇంచుమించు 1.5 ఇయర్ అయిపోయింది. గ్రో బ్యాగ్లో పెట్టాను ఇది. ఇదండి వెలగ చెట్టు యొక్క పూత ఇలా ఉంది, చాలా అందంగా ఉంది చూడటానికి మాత్రం. అదే మీకు కూడా మా వ్యూవర్స్ చూపిద్దామని తీసాను. ఇప్పుడు నేను మీకు ఉస్తికాయలు గురించి చెప్పాను లాస్ట్ వీడియోలోని. ఇదిగోండి ఆ ఉస్తికాయలు కర్రీని నేను చేస్తూ మీకు చూపిస్తున్నాను. ఆంటీ మా దగ్గర ఉస్తికాయలే చెట్టు లేదు, కర్రీ ఎందుకు అంటారా, కానీ మీరు కూడా పెంచుకుంటారనే ఉద్దేశంతో కర్రీ చేశానని మీకు చూపిస్తున్నాను.
ఇవి మెడ్రాస్లో మార్కెట్లో దొరుకుతాయండి. మరి మనకి ఇక్కడ దొరుకుతాయో లేదో తెలియదు, కానీ ఈ ప్లాంట్ మనకి పల్లెటూళ్ళలో చాలా స్థలాల్లో ఉంటుందని విన్నాను నేను. ఎవరికైనా దొరికితే ఇది చాలా హెల్త్కి చాలా మంచిది. ఇదిగోండి, పట్టుకారు పెట్టి ఆ కాయను అలా నొక్కాలి. చితకబెట్టడం అంటే దేంతో కొట్టడం కాకుండా అలా జస్ట్ చూసారా, అలా కొడితే అలాగే లోపల ఉన్న గింజ బయటకు వస్తుంది. మొత్తం ఇదంతా కూడా నేను అలా పట్టుకారుతో నొక్కేసాను. నొక్కేస్తే చూసారా, ఇదంతా ఐరన్ అండి. చేతికి కలర్ మారింది. వీటిని అలా పట్టుకుని నొక్కడంలో నా చెయ్యి కలర్ మారింది కొంచెం. చూసారు, ఎలాగని ఐరన్ ఉంది ఇంట్లోనే. చాలా మంచి మనకు పోషకాలు ఉన్నాయంట. హార్ట్ సంబంధించినటువంటి వ్యాధులు రాకుండా కంట్రోల్ చేస్తుంటండి. అది నేను తయారు చేస్తూ కర్రీ మీకు చూపిస్తున్నాను. చూసారా, ఇదిగో కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు వేసుకుని తర్వాత ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ కోసి వేసాను. ముక్కల కింద కట్ చేసేసి ఉల్లిపాయలు కూడా వేసి వేయించేసుకుని దీనిలో మనం చికెన్ మసాలాకి మనం ఏం వాడతామో అవి అన్నీ వేసాను. అందులో మనకు కావాల్సింది చికెన్ మసాలాకి మనం ఏదైతే వాడతామో అవన్నీ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంది. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. సాల్ట్ వేస్తున్నాను, తర్వాత రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేస్తున్నానండి. అది చూసారా, మన కారంని బట్టి, మా కారం చాలా ఘాటుగా ఉంటుంది, అందుకని నేను ఎక్కువ కారం వేయట్లేదు. ఇది అల్లం పేస్ట్, వెల్లుల్లి పేస్ట్, తర్వాత అండి ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, ఇది ధనియాల పౌడరు, ముందు వేసింది జీరా పౌడరు, ఇది లవంగం పౌడరు. ఇంకా మీకు కావాలంటే, ఇంకా ఘాటు కావాలంటే గరం మసాలా అని ఉంటుంది కదా, అది కూడా మీరు వేసుకోవచ్చు. మిరియాల పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇలాగా వేసేసండి. ఇదిగో ఈ ముక్కలు నొక్కి పెట్టిన వేసేసి కొంచెం అటు ఇటు కదిపి కొంచెం వాటర్, ఒక ఇంచుమించుగా ఒక ముప్పావు గ్లాస్ వాటర్ వేసేసి మూత పెట్టేసి మనము గ్యాస్ని తగ్గించి నెమ్మది మీద ఉడకనిస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు, ఆ ప్లేట్ కడిగి వేసి మళ్ళీ కొంచెం నీళ్ళు పోసానండి. ఒక హాఫ్ గ్లాస్ పైనే పడ్డాయి నీళ్ళు. వేసేసి మూత పెట్టేసి అలా మగ్గనిస్తే తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. సిమ్లో మాత్రం పెట్టుకున్నాను నేను. ఇది చక్కగా ఉడికిపోతుంది చూడండి. ఆ ఉడికింది కూడా మీకు నేను చూపిస్తాను. అది ఎంతో టైం పట్టదండి. అందులోనే మనం టెర్రస్ గార్డెన్లో పెంచుకున్న కాయగూరలు ఏది కూడా ఎక్కువ టైం పట్టదు, చక్కగా మెత్తగా ఉడికిపోద్ది. అదో చూసారా, మీకు చూపిస్తున్నాను. అదిగోండి ఉడికిపోయింది అది. తర్వాత నేను టమాటా ప్యూరీ చేసుకున్నాను. ఒక 4 టమాటాలు నూనెలో మగ్గపెట్టి దాన్ని మిక్సీ వేసేసి ఇదిగోండి దీన్ని ఇలాగా తయారు చేసి ఉంచుకుని ఈ పేస్ట్ని ఉడికిపోయిన కూరలో వేసి కొంచెం సేపు ఉడకనిచ్చేసి మూత పెట్టేసి తర్వాత ఇదిగో చూపిస్తాను చూడండి.
ఇందులోనే టమాటా ప్యూరీ వేసి కొంచెం ఉడకనిచ్చిన తర్వాత ధనియా పత్త అంటే సారీ కొత్తిమీర అండి, కొత్తిమీర కూడా వేసుకుంటే ఆ సువాసన చాలా బాగుంటుంది కదా. ఇదిగో టమాటా ప్యూరీ వేసేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంది, చికెన్ కర్రీ లాగా ఉంది. కాదంటే చికెన్ ముక్కలు లేవు కానీ అందులోని కర్రీ మాత్రం అదే టేస్ట్ వచ్చింది, చాలా రుచిగా ఉంది. వంకాయ కర్రీ కంటే ఈ ఉస్తికాయల కర్రీ చాలా బాగుంది. ముఖ్యంగా ఇందులో ఐరన్ ఉంది. మరి ఇంకా ఏమేమి విటమిన్స్ ఉన్నాయో ఒకసారి మీరు నెట్లోకి వెళ్ళి చూస్తే ఇంకా మీకు అర్థమవుద్ది. ఇది చాలా మనకి బాడీకి మంచిదంటండి, చేదు కానీ ఏమీ లేదు అసలు అని, చాలా బాగుంది. మరి మీరందరూ ట్రై చేస్తారని చెప్పి నేను మీకు వండింది మీకు చూపిస్తున్నాను. తర్వాత తయారైపోయింది, మనము సర్వింగ్ బౌల్లో తీసుకుని మనం సర్వ్ చేసుకోవడమే. ఇదండి ఉస్తికాయల కూర. మరి చిన్న ప్రేయర్ అండి. పరిశుద్ధుడైన తండ్రి, పరలోకమందున్న ప్రభా, మీకు వందనాలు, స్తుతులు తండ్రి. దేవా, ఇలాంటి కాయగూరలు మా శరీరానికి ఏది మంచిదో మీరు ఎంచి మీరు ఇచ్చిన ప్రతి కాయగూరలను బట్టి వందనాలు. ఇదిగో ఏ రకంగా మరి కర్రీ తయారు చేసుకోవడానికి చేసిన సహాయం కొరకు వందనాలు. ముఖ్యంగా మా గార్డెన్పై మీ దయగల హస్తం ఉంచినందుకు వందనాలు ప్రభా. నా వల్లే టెర్రస్ గార్డెన్ కావాలనుకుని పెంచుకునే వారందరికీ తోడే ఉండండి. ప్రతి ఒక్కరి అవసరతను తీర్చిపెట్టండి ప్రభా. ఎంతోమంది కష్టంలో ఉన్నారు దేవా, అవసరతలో ఉన్నారు, అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నారు. వారందరి పట్ల దయ చూపించి ముట్టి స్వస్థపరచండి యేసయ్య. పరలోక రాజ్యానికి ప్రతి ఒక్కరిని సిద్ధపరచుకోమని, భూమి మీద ఉన్న మమ్మల్ని అందరినీ మీ భద్రతలో ఉంచుకోమని నాయనా. మరి మా రాష్ట్ర ప్రజలు, మా దేశ ప్రజలు ప్రతి ఒక్కరిని మీ చేతులకు అప్పగిస్తూ, మా బిడ్డలు మీకు అప్పగిస్తూ మీరే కాచి కాపాడి భద్రపరచుకోమని నజరేయుడైన యేసు నామములో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇదండి, దీంట్లో కొంచెం నేను మళ్ళీ పైన ధనియా అంటే సారీ ధనియా పత్తా అండి, హిందీలో అంటాం కదా, అది వచ్చేస్తుంది నాకు అలవాటు మీద. కొత్తిమీర కొంచెం గార్నిష్ చేసుకుంటే చూడడానికి బాగుంటుంది, తినడానికి చాలా రుచిగా ఉంది. మరి మీకు ఉస్తికాయలు దొరికితే మీరు ట్రై చేయండి. ఒకవేళ దీన్ని ఇంకా వేరే టైప్లో కూడా వండొచ్చునని మీకు ఎవరికైనా ఐడియా ఉంటే దయచేసి చెప్పండి, నేను కూడా ట్రై చేస్తాను. ఓకే అండి. ఈ విధంగా మనం టెర్రస్ గార్డెన్లో కాయగూరలు పండించుకుని వాటిని మనము అప్పటికప్పుడు కావాలన్నట్టు ఫ్రెష్గా కోసుకుని తెచ్చుకుని మనం కర్రీ చేసుకుంటే ఆ టేస్టే వేరుగా ఉంటుంది, ఆ హ్యాపీనెస్ వేరుగా ఉంటుంది. కాబట్టి ఎవరికైనా మొక్కలు పెంచుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు చక్కగా టెర్రస్ గార్డెన్లోని మనము డబ్బాల్లో మరి గ్రో బ్యాగ్లో ఎందులోనైనా సరేనండి, పడేసేది ఏ ఐటెంలోనైనా పెద్ద సైజు డబ్బాలు ఏమన్నా చిన్న సైజు డబ్బాలు ఉన్నా మనం చక్కగా మట్టిని చాలా పోషక విలువలతో కూడిన మట్టిని మనం వేస్తే అది పెద్ద కుండీ అయినా చిన్న కుండీ అయినా చాలా చక్కగా కాయగూరలు కాస్తాయండి. ఇప్పుడు ఈ ఉస్తికాయలు నాకు ఒక పెయింట్ డబ్బాలో కాసినాయి. నేను లాస్ట్ వీడియోలో పెట్టాను, కొయ్యడం అది మీకు చూపించాను కదా. కాబట్టి మరి మీరు కూడా పెంచుకుని ఇలా వండుకుంటారని నేను చేస్తూ మీకు చూపిస్తున్నాను. ఓకే అండి, thanks for watching. Bye అండి.